హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? తిరుపతిలో చాలా పెద్ద జాతర అండి, శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి జాతర. నిన్న మంగళవారం చేశారు. చాలా బాగా చేస్తారు. అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు. మన కోరికలు అన్నీ బాగా తీరుస్తుంది అమ్మవారు. మనము నమ్మకంతో కొలిస్తే కోరికలు చాలా బాగా తీరుస్తుంది అమ్మవారు. నిన్న ధ్రువానికి మేము పుష్ప 2లో అల్లు అర్జున్ గారి వేషం వేసాము. చూడండి ఎంత చక్కగా ఉన్నాడో, చాలా ఓపికగా వేసుకున్నాడు, చాలా బాగున్నాడు. ధ్రువన్కి వేషం వేసుకొని గుడి దగ్గరకు వచ్చామో లేమో, ఎంతమంది పుష్పాలు ఉన్నారు అక్కడైతే. ప్రతి ఒక్కరూ అల్లు అర్జున్ గారి పుష్ప ది వేసేసుకున్నారండి. ఇప్పుడు ట్రెండ్ అనుకుంటా అది. నేను ధ్రువన్ ఒక్కడే ఏమోలే అనుకొని వేసుకొని పోయినాము, బాగుంటుంది చిన్నగా అని. ఆడికి వెళ్తే ఎంతమంది, కానీ పిల్ల పుష్ప ధ్రువన్ ఒక్కడే, అందరూ పెద్ద పెద్ద పుష్పాలు వచ్చారు. అందరూ ధ్రువాన్ని ఎత్తుకొని మరి ఫొటోస్ తీసుకున్నారు. చాలా బాగా అనిపించింది. ఈ ఇయర్ చాలా పుష్ప గెటప్సే ఉన్నాయి. లాస్ట్ ఇయర్ అయితే ఒకరిద్దరు వేసుకున్నారు, కానీ ఈ ఇయర్ చాలామంది వేసుకున్నారు. నెక్స్ట్ ఇయర్ చూడాలి, ఇంకా ఇంకా మొత్తం పుష్పాలే ఉంటాయి. ఆగస్టు రిలీజ్ కదా పుష్ప 2. ఇంకా నెక్స్ట్ ఇయర్ జాతరగా బాగా వేసుకుంటున్నారు. చూడండి ఎంత ముద్దు ముద్దుగా ఎంత చక్కగా నడుస్తున్నారు ధ్రువన్. చాలా ఓపికగా చాలా బాగా వేసుకున్నారు. పుష్ప ధ్రువన్ ఎలా ఉన్నారో చెప్పండి మళ్ళీ కామెంట్లో. నిన్న ధ్రువన్కి దిష్టి కూడా తీయించాము అక్కడ ఉన్న వాళ్ళతో. చూడండి ఎంత బాగున్నారో. ప్లీజ్ అండి, ప్లీజ్ ధ్రువన్ కోసం, ధ్రువన్ డెడికేషన్ కోసం ధ్రువన్ సబ్స్క్రైబ్ చేసుకోండి ధ్రువన్ కోసం ప్లీజ్ అండి. Thanks for watching అండి. ఇలాగే మాకు ఎంకరేజ్ చేస్తూ మా వీడియోల్ని అంతా చూసి కామెంట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తే చాలా హ్యాపీ అండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.